స్వర ఇంటికి వస్తుంది. ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే తన ఇంటికి వెళితే ఇంటి దగ్గర అయితే తాళం చెవి వేసి ఉంటుంది. ఇక ఆ డోర్కి లాక్ వేసి ఉండటంతో స్వర అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బాబీ వాళ్ళు ఇంటికి రాలేదా? అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు? బాబీ కైలా ఏమయ్యారు అంటూ తనైతే చాలా కంగారు పడుతూ ఇలా వస్తూ ఉంటుంది. వస్తూ ఉండగా ఇంతలో కృష్ణ స్వరాకి ఎదురుపడి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి మేడం డైరెక్ట్గా మేనేజర్ పోస్ట్నే కొట్టేసావంట? అయినా నువ్వు ఇంత త్వరగా బాస్ని ఇంప్రెస్ చేసి ఇలా కొట్టేస్తావని అస్సలు అనుకోలేదు. అయినా బాస్ నీకు ఏ ఉద్దేశం మీద నీకు మేనేజర్ పోస్ట్ని ఇచ్చాడు? ఒక ఎక్స్పీరియన్స్ లేదు, ఏమీ లేదు. ఏమీ లేకపోయినా సరే బాస్ నీకు ఇంత మంచి పోస్ట్ ఇచ్చాడంటే దానికి కారణం ఏంటి? సన్నీకి నువ్వు కాలర్ పెట్టి తల దువ్వినందుక, తనని నువ్వు తల్లిలా చూసుకుంటున్నందుక, లేదంటే తల్లి అవ్వాలనా అంటూ కృష్ణ అయితే స్వరాన్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మేడం ఇప్పుడు మీరు పెద్ద పోస్ట్లో ఉన్నారు కదా, మేనేజర్ పోస్ట్లో, చెప్పండి మేడం, అడిగిన దానికి సమాధానం చెప్పండి. సన్నీకి తల్లిలా పర్మనెంట్గా ఉండిపోవాలనుకుంటున్నారా? అందుకేనా బాబీ కైలాలను పక్కన పెట్టి సన్నీనే ప్రేమగా చూసుకుంటున్నారు అంటూ కృష్ణ అయితే స్వరాన్ని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట అడగానే స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక కృష్ణ అయితే నిన్ను ఇప్పుడు నేను మేడం అని పిలవకున్నా వదిన అని పిలవాలా అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ మాట వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి కృష్ణ చంప పగలగొడుతుంది. దాంతో కృష్ణ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కృష్ణ అయితే ఇదంతా నిజం, నాకు తెలియదు అనుకుంటున్నావా ఏంటా అని చెప్పి నిలదీసి అడుగుతుంది. Please subscribe.